మీనరాశి వరకు చెప్పుకున్నామండి. మార్చి నెల 30వ తారీఖు 6 గ్రహాలు చోటు చేరినాయి. షడ్గ్రహ కూటమి. ఈ సంవత్సరం 6 గ్రహాలు పాపగ్రహాలు పంచాంగంలో నవనాయకుల్లో 6 గ్రహాలుగా మంచి పదవులు వచ్చినాయి. మరి అన్నీ దుర్మార్గపువే. మరి అటువంటి పదవులు వచ్చినటువంటి పాపగ్రహాల వల్ల ఏమిటి పరిస్థితి? మనకు నిన్నటిదాకా యుద్ధం పాకిస్తాన్తో. ఏమిటా యుద్ధం? మరి యాత్రల్లో మరి హరిద్వారు, హృషికేశు, తర్వాత గంగోత్రి, యమునోత్రి, మరి ఇట్లాంటి చోటుకి వెళ్ళే అవసరం ఉంది. అది చాలా విశేషమైన యాత్రలు, జనం అక్కడికి పోతున్నారు కాబట్టి మరి కాశ్మీర్లో చల్లగా బాగుంటుంది, అక్కడ చుట్టానికి వెళితే అక్కడ బాంబులు వేస్తే మన జనం చావాలి అని పాకిస్తాన్ వాళ్ళు వేశారు. అది ద్రోహం కాదా? దానివల్ల ఇండియాలో యాత్రా ఫలంతో బాగా విపరీతమైన ఆదాయం ప్రభుత్వానికి వస్తుంది. వాళ్ళు నాశనం అయిపోవాలి, మనం బాగుపడాలి. ఇటువంటి దురాశతోటి పాకిస్తాన్ వాళ్ళు యాత్రకు పోయిన వాళ్ళని కనీసం కాళ్ళు పట్టుకున్నా కూడా పసిపిల్లల దగ్గర నుంచి చంపే భార్యను, కొత్తగా పెళ్ళైన భార్య భర్తలుంటే భర్తను చంపి ఇట్లాంటి దురాగతమైన పనులు చేసి ఓ మీ ప్రధానమంత్రి చెప్పు అన్నారు. మరి ఇంత నీచం చేసి కూడా మరి ఎంతో నష్టపడ్డారు. ఎంతో నష్టపడటం కాదు, మన జనాల్ని దురాగతంగా చంపినందుకు నీళ్లు దొరకకుండా తాగడానికి నీళ్లు లేని పరిస్థితుల్లో కూడా వాళ్ళ బుద్ధి మారలేదు. అదే కాదు, ఇజ్రాయెల్ ఇటు వచ్చేపటికల్లా మరి ఈ రెండు దేశాల్లో కూడా మళ్ళీ యుద్ధం ప్రారంభమైంది. మరి మరి ఇంకో చోట అయింది మళ్ళీ వేరే దేశంలో కూడా ప్రధానమైన దేశాల్లో యుద్ధాలు జరుగుతున్నాయి. ఈ యుద్ధాల వల్ల ఏమవుతుంది? విపరీతమైన ఖర్చు. ఈ ఖర్చు వల్ల ఏంది, ఒక దేశం నుంచి కొన్ని వస్తువులు దేశానికి వస్తాయండి, ఆ వచ్చేవి ఆగిపోతుంది. మరి ఇట్లాంటి వాటి వల్ల ఏమవుతుంది? ప్రతి వస్తువు మీద ధర పెరుగుతుంది. కానీ యుద్ధంలో పెట్టారు ఖర్చు, ఎక్కడి నుంచి తెచ్చి పెట్టారు? ప్రజల దగ్గర సంపాదించినటువంటి ధనమే ఖర్చు పెట్టారు. ఇంత ధనం ఖర్చు అయిన తర్వాత ప్రజలకు కష్టం వచ్చినప్పుడు ఇవ్వటానికి ప్రభుత్వం దగ్గర ధనం లేని పరిస్థితులు వస్తున్నాయి. కాబట్టి ఇది అంతర్యుద్ధం. ఈ అంతర్యుద్ధం వల్ల చాలా సమస్యలు రాబోతున్నాయి. కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వాలకి పడటం లేదు. రాష్ట్ర ప్రభుత్వంలో అధికార పార్టీలో వాళ్ళకే, అధికార పార్టీలో అధికారంలో ఉన్న వాళ్ళకే పడటం లేదు. ఇదివరకేంది, అధికార పార్టీకి ప్రతిపక్షానికి విరోధం. మరి అధికార పార్టీలోనే తేడాలు, ప్రతిపక్షంతో ఇంకా తేడాలు. ఇట్లాంటి వాటి వల్ల ప్రభుత్వ పరిపాలన చేయటానికి పరిపాలన చేసే వాళ్ళకే ఇబ్బందిగా ఉంది. ఇటువంటి ఇబ్బంది రావడానికి కారణం ఏంది? మరి అధికార పార్టీలో తగాదాలు ఎందుకు వస్తున్నాయి? వాళ్ళకి అధికారాలు రాలేదు కాబట్టి వాళ్ళు అల్లరి చేస్తారు.
ఇవాళ ప్రతివాడికి డబ్బులు కావాలి. డబ్బులు కాకపోతే ఆదాయం లేకపోతే అల్లరి చేయటమే వాళ్ళ యొక్క దుష్ట స్వభావం. ముందు అది మారాలి. అది మారిన పక్షంలో చాలా నష్ట కష్టాలు ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే ఏం చేయాలి ఒకటి చెబుతున్నా, మనకంటే తక్కువ వాడిని చూసి మనం బాగున్నాం అని తృప్తి పడితే మనం జాగ్రత్తగానే ఉంటాం, మంచిగానే ఉంటాం. మనకంటే ఎక్కువ వాడిని చూసి వాళ్ళలాగా మనం ఎట్లా ఉంటాము అనేటువంటి ఆలోచన కనుక వస్తే మనం అసలు బాగుపడలేము. మరి వాళ్ళని చూసి ఏడ్చి ఏడ్చి సర్వనాశనం అయిపోతాం. కాబట్టి ఎవరికో అదృష్టం పట్టిందంటే అందరికీ అదృష్టం పట్టదు. వాళ్ళ పూర్వజన్మలో పుణ్యం వల్ల వాళ్ళకి అటువంటిది వస్తుంది. వాళ్ళని చూసి మనం ఏడవటం కాదు, వాళ్ళని ఆధారం పెట్టుకొని వాళ్ళ వల్ల బాగుపడదాం అనుకోవాలి. వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ మంచి సహాయంతో మనం బాగుపడదాం అనుకోవాలి. అంతేకాని వాళ్ళ మీద ఏదో రెవల్యూషన్ తెచ్చి గందరగోళాలు చేసి ఇట్లాంటివి చేయటం చాలా తప్పు. పైన ఇంట్లో కుటుంబంలో కూడా విపరీతమైన సమస్యలు వస్తూ ఉన్నాయి. కుటుంబ సమస్యలు రాకుండా ఉండాలంటే అందరూ ప్రశాంతంగా ఉండాలి. ఒకటే చెబుతున్నా, తగాదాలు ఎందుకు వస్తాయి? రెండు చేతులు ఇట్లా కొట్టాలకు శబ్దం వస్తుంది. ఒక చెయ్యి ఎంతసేపు ఊపినా శబ్దం రాదు. కుటుంబంలోనైనా సరే ఇద్దరు పోట్లాడుకోవడం మొదలు పెడితే పోట్లాడుతుంటే ఆగిపోతుంది. ఒకళ్ళు కొట్టారనుకోండి, అవతల వాళ్ళు నలుగురు వచ్చి మనల్ని కొడతారు. అక్కడ దాకా తెచ్చుకోవడం తప్పు కదా. ఇప్పుడు జరుగుతున్నది అది. ప్రతి ఇంట్లో, ప్రతి దేశంలో, ప్రతి రాష్ట్రంలో విపరీతమైన సమస్యలు. ప్రపంచ దేశాల్లో కూడా చాలా ఇబ్బందులు. మరి ఉక్రెయిను, మరి ఈ ఇతర దేశాలు, ఇట్లాంటి దేశాల్లో సమస్యలు ఎక్కువైపోయినాయి. ఈ సమస్యల నుంచి మనం బయటపడాలి. హిందూ ధర్మం ఎట్లాంటిదంటే ధర్మంతో బతికేది హిందువు. హిందువు ఎప్పుడు కూడా దైవాన్ని నమ్మేవాడు హిందువులు. మనం దైవాన్ని పూజిస్తే ఏదైనా మనం చేయగలం. ఒకప్పుడు మనకు వచ్చినటువంటి కరోనాని పోగొట్టాలి అంటే మందు కనిపెట్టేవాడు హిందూ, మరి హిందూ దేశంలో వాళ్ళే. కానీ చాలామందికి ఉపయోగించారు. అట్లాగే మంచి ఎక్కడికి పోదు. మంచి మరి చాలా గొప్పది. ఆ మంచితనాన్ని నేర్చుకోవడం మంచిది. ఎందుకంటే మన హిందూ ధర్మంలో ఒకటి చెప్పారు, ధర్మో రక్షత రక్షిత. ధర్మాన్ని నువ్వు రక్షిస్తే నిన్ను ఆ ధర్మం రక్షిస్తుంది. తర్వాత ధర్మో రక్షతి రక్షిత, ధర్మస్య జయోస్తు, ధర్మం ఎప్పుడూ జయిస్తుంది. అధర్మస్య నాశోస్తు, ఆ ధర్మం వల్ల వాడు నాశనం అయిపోతారు కానీ బాగుపడరు. ప్రాణిషు సద్భావనాస్తు, మంచివాళ్ళకి అంత అన్నం పెడితే అది మంచి జరుగుతుంది. ప్రాణిషు సద్భావనాస్తు విశ్వస్య కళ్యాణమస్తు, విశ్వం మొత్తం బాగుంటుంది. కాబట్టి మంచిగా ఉండేవాళ్ళు ఎవరైతే ఉంటారో, మంచిని గురించి ఎవరైతే ఆలోచిస్తారో, ఇది వేద మంత్రం. ఈ వేద మంత్రం ధర్మస్య జయోస్తు.
అధర్మశనాశోస్తు, ప్రాణి సద్భావనాస్తు, విశ్వస్య కళ్యాణమస్తు. ఈ మాటని ప్రతివాడు గుర్తుపెట్టుకుంటే అపసహజమైన దుర్మార్గమైన పనులు చేయటానికి ఇష్టపడరు. ఎక్కువ మంది మంచి చేస్తే వాళ్ళు ఇద్దరు చెడు చేసినా వాళ్ళు ఏమీ చేయలేరు. కాబట్టి 2025వ సంవత్సరం జూలై నెల 6వ రాశి కన్యా రాశి ఫలితాలు చెప్పుకుందాం. కన్యా మిథునయోర్బుధ, కన్యా మిథునాలకి బుధుడు అధిపతి. అటువంటి బుధుడు బాగున్నాడు, ఏకాదశంలో ఉన్నాడు, చాలా ఉపయోగపడతాడు. బుధుడు ఒక్కడు తప్పితే ఈ కన్యారాశికి ఏ గ్రహం బాగాలేదు. కన్యారాశికి ఏ ఒక్క గ్రహం కూడా బాగాలేదు. వీళ్ళని భగవంతుడు అనేవాడు రక్షించాలి. అదే కాదండి, వాళ్ళు పూర్వజన్మలో చేసుకున్న పుణ్యం కానీ ఈ జన్మలో చేసుకున్న పుణ్యం వల్ల వాళ్ళు రక్షింపబడాలి. ఈ కన్యారాశికి సప్తమంలో శనిపడ్డాడు. భార్యాభర్తలకి శత్రుత్వం రావచ్చు, భార్యాభర్తలు విడిపోవచ్చు, కోర్టుకెక్కే పరిస్థితులు రావచ్చు. ఇప్పుడు ఈ కన్యారాశి వాళ్ళు ఎవరైనా సరే ఎంత ఓర్చుకుంటే, ఎంత శాంతం వహిస్తే అంత మంచిది. శాంతమే భూషణం అన్నారు. శాంతం ఎటువంటిదంటే అలంకారాల వల్ల భూషణం రాదు, శాంతం వల్ల భూషణం వస్తుంది. మరి పడిన వాడు కూడా చెడువాడు కాదు. కొంతమంది అంటారు, పెళ్ళాం ఇంట్లో తగాదాడి గోల్ చేస్తూ ఉంటే వీడు మూసుకొని కూర్చుంటాడు, నోరు మూసుకొని అంటారు. వీడు ఎదవరా పెళ్ళాం దగ్గర మాట్లాడలేరు అంటారు. కానీ పెళ్ళాం ఎంత కష్టపడితే వీడు మీసాలు చెప్తున్నాడో అర్థం కావట్లే. భార్య ఇంటి దగ్గర అన్ని సమర్థించి అందరికీ పెట్టి ఎంతో మంచిగా ఉంటేనే ఆ ఇల్లు నిలబడుతుంది. కాబట్టి ఈ కన్యారాశి వాళ్ళకి ఏ గ్రహాలు బాగా లేకపోవటం చేత మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా ముందుగా మీ జాతకం చూపించుకోవడం చాలా అవసరం. అందులో ద్వాదశంలో వ్యయంలో కుజకేతులు ఉన్నారు. మీరు ఎవరికైనా డబ్బులు అప్పుగా ఇచ్చినా, ఎవరైనా ఏ లోన్లు మరి ఏ లోన్లు తీసుకుంటూ ఉంటే దానికి హామీ సంతకాలు పెట్టినా మొత్తం మీ నెత్తిన పడుతుంది. మొత్తం వాడు ఎగ్గొట్టిపోతాడు. మీ హామీ వల్ల మీ ఆస్తులు మొత్తం వాడు స్వాధీనం చేసుకొని నిన్ను కేర్ ఆఫ్ ప్లాట్ఫారం చేస్తాడు. వాడేమో సంపాదించుకుంటాడు, డబ్బులు తీసుకుంటాడు, వాడు వెళ్తాడు. నువ్వేమో కేర్ ఆఫ్ ప్లాట్ఫారం నో అవుతావు. వాడు మాత్రం డబ్బులతో సుఖపడతాడు. ఒకటి చెబుతున్నా, ఎప్పుడైనా సరే మానవుడి జీవితంలో మరి కనీసం 60 సంవత్సరాలు లెక్కేద్దాం. ఈ 60 సంవత్సరాల్లో కొన్ని సంవత్సరాలు కష్టం వచ్చినా సుఖపడే సంవత్సరాలు ఎక్కువ ఉంటాయి. సుఖపడటం అంటే డబ్బులు బాగా సంపాదించే సంవత్సరాలు ఉంటాయి. ఆ సుఖంగా సంపాదించిన డబ్బులు జాగ్రత్త చేసుకొని కష్టం వచ్చేటప్పుడు ఖర్చు పెట్టుకోవాలి. అట్లా లేకుండా సుఖంగా ఉన్నప్పుడు జలసా చేసి కష్టం వచ్చినప్పుడు డబ్బులు లేకపోతే ఎవరు పోషిస్తారండి? ఎందుకంటే ఎవరైనా సరే ఒకటే చెప్తూ ఉన్నాను, మనం సంపాదించుకుంటున్నాం, కష్టపడుతున్నాం, మన డబ్బులే, మన డబ్బులతో బంగారం కొనుక్కో, లేకపోతే ఇల్లు కొనుక్కో, ఏదైనా స్థలం కొనుక్కో, పొలం కొనుక్కో, అవి ఏ రోజుకైనా రేటు పెరుగుతాయి. మరి ఇప్పుడు ఏమవుతుంది, సీలింగ్ కావాలి, మరి పందిరి మంచాలు కావాలి, పెద్ద పెద్ద సోఫా సెట్లు కావాలి, అంత అలంకరణ కావాలి ఇల్లంతా. ఇవన్నీ అయ్యేప్పటికల్లా నీ సంపాదన మొత్తం ఈ అలంకరణకి, కట్టుకుండే గుడ్డలకి, దానికి తగిన మ్యాచింగ్లకి, ఇట్లాంటి వాటికి ఖర్చు అయిపోయి డబ్బులు మిగలక చివరికి వచ్చేప్పటికల్లా రోగాలు వస్తే డబ్బులు లేక ఇదేందిరా భగవంతుడా అని బాధపడి మళ్ళీ మొదలుకొచ్చి మళ్ళీ సంపాదించుకొని బతకాలి అంటే చాలా ఇబ్బంది అవుతుంది. ఇట్లాంటి సమయంలో ఉద్యోగం కూడా నిలవకుండా పోయే పరిస్థితి వస్తుంది. అందువల్ల ఈ టైంలో కుజకేతువులు ద్వాదశంలో ఉండటం చాలా ద్రోహం. ఎవడో దొంగతనం చేస్తే నీ నెత్తిన పడుతుంది. ఇట్లాంటి పరిస్థితుల నుంచి నీవు తప్పించుకోవాలంటే ముందుగా ఇది గోచారం 25 వంతులే జరుగుతుంది చెప్పేది. గ్రహచారం అనే వేరే ఉంది. పుట్టిన తారీఖు, నెల, సంవత్సరం ద్వారా మరి గ్రహచారం వస్తుంది. నీకు గ్రహచారం చెప్పించుకోవాలి అంటే ముందు డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతక చక్రం వేస్తే కానీ నీ జాతకం మొత్తం బయటపడదు. అట్లా ఏమండి నాకు డేట్ ఆఫ్ బర్త్ లేదంటే హస్త సాముద్రిక ద్వారా కూడా జాతకం చెప్పడం జరుగుతుంది. కానీ గోచారం, గ్రహచారం రెండు 28 వరకు ఎప్పుడు ప్రతి నెల కూడా జాతకం చూపించుకోవడం చాలా అవసరం. ఎందుకంటే చాలా సమస్యలు ఎక్కువగా ఉన్నాయి, అంతర్యుద్ధం ఎక్కువగా ఉంది. కాబట్టి ఎవరైతే జాగ్రత్త పడతారో వాళ్ళు జీవితంలో సుఖపడతారు. కాబట్టి ఇట్లాంటి వాళ్ళు, అందులో ఈ కన్యారాశికి శని సప్తమంలో ఉండటం చాలా ఇబ్బందికరమైనటువంటి సమయం. కాబట్టి వెంటనే మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకోండి. డేట్ ఆఫ్ బర్త్ లేదంటే హస్త సాముద్రికం ద్వారా చూపించుకోండి. అట్లా కావాలి అంటే మేము మాతో మీరు కలిసి ఫోన్ ద్వారా మాట్లాడుకోవచ్చు. మా రెండు ఫోన్ నెంబర్లు ఉన్నాయి. ఒకటి 7801071946, ఇంకో నెంబర్ ఉంది 6300061241. ఈ రెండు నెంబర్ల ద్వారా మాతో సంప్రదించి తగిన ఫీజు కట్టి మీ జాతకం చూపించుకోండి. దానికి రెమెడీలు ఉంటాయి. ఏదైనా బాధలుంటే బాధలు పోవటానికి ఆ రెమెడీ ఖర్చు వేరే ఉంటుంది. రెమెడీ కూడా చేయించగలుగుతాం. మేము వచ్చేటువంటి కష్టాలు నివారణకి మార్గం చూపించగలం. అందులో మరి కొంతమందికి భార్యాభర్తలకు అనుకూలత లేకపోవటం, పెళ్లి కాకపోవటం, ఎన్నాళ్ళకి సంబంధాలు కుదరకపోవటం, చదువు ఉండి ఉద్యోగం లేకపోవటం, మరి ఆస్తులు పరాయి వాళ్ళు స్వాధీనం చేసుకోవటం, మరి ఇట్లాంటి ఇబ్బందులు చాలా పడుతూ ఉంటారు. ఈ ఇబ్బందులన్నీ కూడా ఎందుకు వస్తున్నాయని చూసి చెప్పగలిగిన సమర్థత మాకుంది. మాకేం చేయాలంటే ఫోన్ చేస్తే ఎత్తకపోతే ఆగండి, తర్వాత మిస్డ్ కాల్ ద్వారా మేము మాట్లాడతాం. కాబట్టి మేము ఏదో జాతకం చెప్తున్నాం, ఇట్లా ఉన్నప్పుడు మీరు ఫోన్ వెంబడి ఫోన్ కొట్టద్దు. ఒకసారి ఫోన్ చేయండి, పలకపోతే అట్లా ఉండండి, తర్వాత మిస్డ్ కాల్ చూస్తాం, మేమే చేసి మాట్లాడతాం. మీకు అన్ని విధాలా ఈ సంవత్సరాలు బాధల నుంచి తొలగాలి అంటే మాత్రం తప్పనిసరిగా జాతకం చూపించుకోవాలి. స్వస్తి.